Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారం, పరారీలో స్పా సెంటర్ ఓనర్, ఆర్గనైజర్. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుపై మంత్రి నారాయణ కీలక వ్యాఖ్యలు. బుల్డోజర్ యాక్షన్, ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు వార్నింగ్. గోల్డ్ లవర్స్కి గోల్డెన్ న్యూస్, ఒక్క రోజులోనే భారీగా తగ్గిన ధర. తమిళనాడు వ్యాప్తంగా భారీ వర్షాలు, విద్యా సంస్థలకు సెలవులు. స్పా సెంటర్ ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్న ముఠా గుట్టు రట్టయింది. చందానగర్లో న్యూ డ్రీమ్ పేరుతో కొన్ని రోజులుగా స్పా సెంటర్ నడుస్తోంది. ఇందులో యువతలతో వ్యభిచారాన్ని నిర్వహిస్తున్నారన్న పక్కా సమాచారంతో సైబరాబాద్ హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు మంగళవారం సాయంత్రం రైడ్ చేశారు. నలుగురు యువతులని రెస్క్యూ చేసి ఒక విటుడిని అదుపులోకి తీసుకుని చందానగర్ పోలీసులకు అప్పగించారు. స్పా సెంటర్ ఓనర్ రామకృష్ణ, ఆర్గనైజర్ కరుణశ్రీ పరారీలో ఉండగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. విశాఖ మెట్రో రైలు రాకుండా గత ప్రభుత్వం కక్షపూరితంగా పక్కన పెట్టేసిందని మంత్రి నారాయణ వ్యాఖ్యానించారు. రెండవ రోజు అసెంబ్లీ సమావేశంలో ప్రశ్నోత్తరాల సందర్భంగా మెట్రో రైల్ ప్రాజెక్టుపై టీడీపీ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానమిచ్చారు. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుపై సమగ్ర రవాణా ప్రణాళిక సిద్ధం చేసి ఇప్పటికే కేంద్రానికి పంపాం. కేంద్రం నుంచి అనుమతులు రాగానే ప్రాజెక్టు పనులు ప్రారంభిస్తాం అని తెలిపారు. బుల్డోజర్ యాక్షన్పై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వాలు అధికారులు జడ్జిలుగా మారి వ్యక్తులను దోషులుగా నిర్ధారించకూడదని, వారి ఆస్తులను ధ్వంసం చేయరాదని స్పష్టం చేసింది. ఒకవేళ నిజంగానే నేర నిరూపణ జరిగిన ఇళ్లను కూల్చకూడదని, అలా చేస్తే చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నందుకు అధికారులు శిక్షార్హులవుతారని హెచ్చరించింది. సగటు వ్యక్తి ఇల్లు కట్టుకోవడానికి ఎన్నో ఏళ్లు కష్టపడతారని గుర్తు చేసింది. వరుసగా మూడవ రోజు బంగారం ధరలు దిగివచ్చాయి. గత 2 రోజుల్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 600, 1470 తగ్గగా నేడు 400 తగ్గింది. మరొక వైపు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 550, 1350, 400 తగ్గింది. బులియన్ మార్కెట్లో నేడు 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 70,450 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల ధర 76,850 రూపాయలుగా నమోదైంది. ఇవే ధరలు హైదరాబాద్, విజయవాడ, విశాఖలో కొనసాగుతున్నాయి. తమిళనాడు రాజధాని చెన్నై సహా పరిసర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. కుండపోత వానల కారణంగా మైలదుదురై, కరైకల్, పుదుచ్చేరిలోని స్కూళ్లు, విద్యాసంస్థలకు మూతపడగా కడలూరు, ఐలూరు, పెరంబూర్ జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో తీర ప్రాంతాలైన చెన్నై, చెంగల్పట్టు, తిరువల్లూరు, కాంచీపురం, రాణిపేట్, కన్యాకుమారి, తిరునల్వేలి, తుత్తుకూడి, టెంకాలి, రామనాథపురం, విరుదునగర్, మదురై జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. చూసారు వివరాలు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 టీవీకి.